నమస్తే అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను మీతో డిస్కస్ చేయాలనుకుంటున్న టాపిక్ వచ్చేసి హౌస్ వైఫ్స్ మనం ఏ ఏ విషయాల్లో మనీ వేస్ట్ చేస్తాము. ఆల్మోస్ట్ హౌస్ వైఫ్స్ అన్ని మనీ మా సారీ హౌస్ వైఫ్స్ అందరూ మనీ విషయాల్లో కేరింగ్గానే ఉంటారు. బట్ మనకు తెలియకుండానే మనం కొన్ని కొన్ని విషయాల్లో మనీ వేస్ట్ చేస్తాం. ఆల్మోస్ట్ ఈ వీడియో మీకు మనీ సేవింగ్ లాగా కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి అండ్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వేస్ట్ చేసేది, ముఖ్యంగా వేస్ట్ చేసేది షాపింగ్. షాపింగ్ అంటే వేస్ట్ అని నేను అనట్లేదు. ఒక్కొక్కసారి మనం మనకు తెలియకుండా అన్నెసెసరీ షాపింగ్ చేస్తూ ఉంటాం అన్నమాట. సేల్ పెట్టారని అదని ఇదని, బట్ అది వాళ్ళు క్లియరెన్స్ కోసం పెడతారు తప్ప అది మనకేదో 100% 90% వాళ్ళు డిస్కౌంట్స్ ఇచ్చేయరండి. ఉన్నదాన్ని ఆల్మోస్ట్ పెంచేసి బడ్జెట్ దాంట్లో మళ్ళీ వాళ్ళు మనకు దాని ప్రాపర్ కాస్ట్కి మనకు డిస్కౌంట్ ఇచ్చినట్టుగా మనల్ని ఫీల్ చేస్తారనమాట. This is one type of like ఒక టైప్ ఆఫ్ మనల్ని అట్రాక్ట్ చేసే విధానం వాళ్ళకి. అండ్ ఇంకొకటి ఏంటంటే అనవసరమైన లగ్జరీస్. అనవసరమైన లగ్జరీస్ ఆల్మోస్ట్ మనం చెయ్యం. బట్ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, రిలేటివ్స్ సర్కిల్లో కానీ, ఇంకొకరు కానీ, ఇంకొకరు కానీ, వాళ్ళ దగ్గర ఈ సోఫా సెట్ ఉంది, వాళ్ళ దగ్గర ఈ డైనింగ్ టేబుల్ ఉంది, లేదంటే వాళ్ళ దగ్గర కార్ ఉంది. ఇవన్నీ మనకు మేబీ మనకు అవసరం లేకపోవచ్చు ఆ టైంలో. బట్ షో చేసుకోవడానికో ఇంకొకటో ఇంకొకటనో, I mean మేము కూడా బాగున్నామని చూపించుకోవడానికో ఇలా చేస్తూ ఉంటారనమాట. అలా అస్సలు చేయకండి. ఎందుకంటే ఒక్కరితో మనం పోల్చుకోవడం అనవసరం. మన లైఫ్ డిఫరెంట్, వాళ్ళ లైఫ్ డిఫరెంట్, వాళ్ళ నీడ్స్ వేరు, మన నీడ్స్ వేరు. మనకు నిజంగా అది నీడ్ ఉండి కావాలి అనిపించి అప్పుడు మన దగ్గర దానికి సరిపడా అమౌంటో లేదంటే దానికి సరిపడా మనకు ఒక ప్లానింగ్ ఉండి మనం దాన్ని తీసుకుంటే వేరు. బట్ ఒకరు తీసుకున్నారనేసి మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది నాకు తెలిసి one type of waste of money అనే ఫీల్ అవుతాను నేనైతే. అంటే బిఫోర్ నేను కూడా ఇలాంటివి చాలానే <laughs> చేశానులేండి. అన్నీ చేసిన తర్వాత రియలైజ్ అయ్యి చెప్తున్నాం అన్నమాట ఇవన్నీ. అండ్ అనవసరంగా మనం ఆన్లైన్ షాపింగ్ కూడా ఎప్పుడైనా మనకు ఖాళీ ఉన్నప్పుడు ఫోన్ చూసినప్పుడు ఈ ఆర్నమెంట్ ఆ ఆర్నమెంట్ ఇవి అవి అనేసి ఫోన్ చూస్తూ ఉంటాం. ఈ టాప్స్ బాగున్నాయి, ఆ టాప్స్ బాగున్నాయి. ఆ టైంలో మనకు నీడ్ ఉండదు, బట్ తీసుకుంటాం. తీసుకున్న దాన్ని నెక్స్ట్ ఏదైనా ఫంక్షనో లేదంటే ఏదైనా వచ్చినప్పుడు వేసుకోవాలంటే అప్పుడు మనకి ఎందుకో నచ్చదనమాట. అది జస్ట్ మనం ఏదో డిస్కౌంట్ అనో లేదంటే ఇంకొకటనో తీసుకొని ఉంటాం. ఆ టైంలో మనకు నచ్చకపోవచ్చు. మళ్ళీ మనం షాపింగ్ నీడ్ ఉన్నప్పుడు మళ్ళీ షాపింగ్కి వెళ్ళాల్సి వస్తుంది. సో మనకి ఎప్పుడైతే నీడ్ ఉంటుందో అప్పుడు షాపింగ్ ఫ్రెష్గా చేసుకొని తీసుకుంటే మనకు 100% సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మన మనీ కూడా వేస్ట్ కాకుండా ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఏదైనా ఫంక్షన్స్ కానివ్వండి, మ్యారేజెస్ కానివ్వండి, సంథింగ్ ఏవైనా కానివ్వండి, మన దగ్గర ఉన్నదానికి మించి వాళ్ళకి గిఫ్ట్ చేయాలి. గిఫ్ట్ చేయడం వల్ల వాళ్ళని హ్యాపీ ఫీల్ చేయాలి. హ్యాపీ ఫీల్ చేయడం ఒక మనిషిని చాలా ఇంపార్టెంట్ అండ్ అది చాలా మంచి పద్ధతి కూడా అది. బట్ అది ఎంతవరకు అవసరం, మన శక్తికి మించి అవసరం లేదు. మన దగ్గర ఏముందో అందులో కొద్దిగా ఇస్తే సరిపోద్దండి. లేదు మనం ఇది ఇవ్వాలి, ఇది ఇస్తేనే నెక్స్ట్ మనం మళ్ళీ వాళ్ళు అది ఇస్తారు, ఈ మెంటాలిటీ ఫస్ట్ మనం మార్చుకోవాలన్నమాట. మన దగ్గర ఎంత ఉందో దాంట్లో కొద్దిగా వాళ్ళకి ఇచ్చి సాటిస్ఫై చేయడం వేరు, అంతకు మించి ఇంకా మనం దాన్ని పక్కన నుంచి అప్పు తెచ్చుకొని మరీ వాళ్ళకి ఇచ్చేసి గ్రేట్గా ఫీల్ చేయించడం అనేది ఫులిష్ థింగ్ నా విషయంలో. నెక్స్ట్ మనం అనవసరంగా ఫంక్షన్స్ చేయడం. ఫంక్షన్స్ గ్యాదరింగ్స్ కంపల్సరీ చేయాలి. ఎందుకంటే అందరూ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ కలిసేది ఇవన్నీ ఉంటాయి, బాగుంటుంది. బట్ మనకు ఆ ఫంక్షన్ ఎంతవరకు నీడుంది, మన బడ్జెట్కి అండ్ మన ఫ్యామిలీకి ఉన్న రేంజ్కి ఈ ఫంక్షన్ ఈ టైంలో అవసరమా, అవసరం అయితేనే మనం చేయాలండి. లేదంటే అవసరం లేదు అనుకుంటే మనం దాన్ని ఇగ్నోర్ చేయడం బెటర్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను మా చిన్నమ్మాయి బర్త్డే అప్పుడు అండి, I mean first బర్త్డేకి నేను మా వారు పట్టుపట్టి ఫంక్షన్ హాల్ తీసుకొని అప్పట్లో మీన్స్ 8 years back function 1.5 lakh దాకా ఖర్చు పెట్టాం దానికి. గ్రాండ్గా డెకరేషను అండ్ ఫుడ్ ఐటమ్స్, చాలా రకాలు ఫుడ్ ఐటమ్స్ చేసాము. ఆ టైంలో ఆ మనీ మా దగ్గర ఉంది. బట్ ఆ మనీని మేము ఇంకొక రకంగా ఇన్వెస్ట్ చేసి ఉంటే చాలా బాగుండేది అనేసి నేను ఆల్మోస్ట్ ఈ 6 years back నుంచి రిగ్రెట్ ఫీల్ అవుతున్నానండి. అప్పట్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను చేయలేదనుకోండి ఆ ఫంక్షన్, ఒక అప్పట్లో 25 K something ఉంది గోల్డ్ కాస్ట్. మేబీ నాకు అప్పట్లో అయితే ఆల్మోస్ట్ 5 to 5 tolas దాకా నాకు గోల్డ్ వచ్చేసేది. అది ఇప్పుడు నాకు ఎంత ఇన్వెస్ట్మెంట్ అయ్యేదో ఒకసారి మీరు థింక్ చేయండి. ఇప్పుడు అస్సలు గోల్డ్ కాస్ట్ ఎలా ఉంది, లేదు గోల్డే కాదు ఇంకొక ఏదైనా విషయంలో కానీ ఇన్వెస్ట్ చేసి ఉంటే నాకు ఎంత ప్రాఫిట్ వచ్చేది. అది అనవసరమైన ఆడంబరమే కదా. ఎందుకంటే మనకి ఏదో కోట్లుండి ఖర్చు పెట్టేయడం వేరు, మనకు మన మినిమం టు మినిమం ఆ అమౌంట్ మన దగ్గర ఉండి అదే మనం స్పెండ్ చేసేస్తూ సేవింగ్స్ పెట్టుకోకుండా ఇలా చేస్తున్నామంటే వేస్ట్ ఖర్చే కదండి అది. సో ఇలా అంటే అది కూడా వన్ టైప్ ఆఫ్ లగ్జరీ షోయింగే, అందరూ చేస్తున్నారు, మాకు కూడా ఉంది డబ్బులు, మేము కూడా చూపించుకోవాలి, ఇన్ని రకాల ఐటమ్స్ చేయాలి, ఇంత చేయాలి, అంత చేయాలి, ప్లస్ మా శ్రమ కూడా వృధా అన్నమాట. అలాగని పోనీ మనకి ఏదైనా మంచి పేరు వస్తుందా అంటే ఆ రోజు తింటారు, తర్వాత మర్చిపోతారు. అలాగే ఉంటుంది జనాల మైండ్ సెట్. వేరే వాళ్ళు చేసినా కూడా మనం కూడా అంతే, ఆ రోజు వెళ్ళి తింటాము, బాగా చేశారు అది ఇది అనుకుంటాం, నెక్స్ట్ డేకి మేబీ అంత గుర్తుండదు ఓకే అనేసి మనం. బట్ మనం అప్పుడు ఇన్వెస్ట్ చేసి ఉంటే ఇప్పుడు మనకు అది ఎంత ప్లస్ అయ్యేదో చూడండి. అప్పుడు 1.5 lakh మేము ఇన్వెస్ట్ చేసి ఉంటే గోల్డ్లో ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మాకు అది 4 to 5 lakhs ఇంకా ఎక్కువ అమౌంటే లాగా ఉండేదన్నమాట. సో ఇది one of the point. So మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నానండి. హౌస్ వైఫ్ అందరూ ఈ మిస్టేక్స్ చేయకుండా అండ్ మన హౌస్ వైఫ్స్ అందరూ మనీ సేవింగ్ చేసుకుందాం, హ్యాపీగా ఉందాం, హ్యాపీగా ఫ్యామిలీని లీడ్ చేద్దాం అండ్ మన హెల్త్ కూడా కాపాడుకుందాం. Thanks for watching. Please subscribe.